రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతుంది. కరీంనగర్ జిల్లా మహాత్మానగర్ గ్రామ పంచాయతీ పరిధిలో ఈరోజు ప్రజాపాలన కార్యక్రమంలో మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ పాల్గొన్నారు. సార్, ప్రజాపాలన కార్యక్రమం ఎలా ఉంది? ఆదరణ ఎట్లా ఉంది? ప్రజల నుంచి స్పందన ఎట్లా ఉంది?
ప్రజాపాలన ప్రజాస్వామ్యయుతంగా ఉండాలని ఇన్ని రోజులు ప్రజలు ఏవైతే స్కీమ్లు ఉన్నాయో వాటి కోసం అప్లై అప్లై చేయడమే మాత్రమే కానీ రిప్లై రాలేదు. అది కాదు, మనం ఏమైతే ఆరు గ్యారంటీలను అభయహస్తం కింద పథకం కింద ప్రామిస్ చేసినామో ఎన్నికల్లో, అవన్నీ అమలు చేయడానికి దాంటన్నిటికి కూడా సులభతరమైన ఒక దరఖాస్తును పెట్టినాం. దాని అన్నిటిని కూడా స్వీకరించడానికి ఇరవై ఎనిమిదవ తారీఖు నుండి ఆరు తారీఖు వరకు ఆరు గంటల వరకు ఉంది. కాబట్టి ప్రజలందరూ ఉపయోగించుకుంటున్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళ దగ్గర నుండి స్పందన చూస్తే ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తా ఉన్నారు. రేషన్ కార్డు లేనోళ్ళు, ఆరోగ్యశ్రీ కార్డు లేనోళ్ళు, ఇల్లు లేనోళ్ళు, కాబట్టి వీళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ప్రజాపాలన ప్రజాకంటక పాలన నడిచింది, నియంతృత్వ పాలన నడిచింది. ఈ నియంతృత్వ పాలనకు వ్యతిరేకంగా ప్రజాస్వామ్య పాలన అంటే, ప్రజాపాలన అంటే ఎట్లా ఉంటుందో చూపించడానికే మా ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని కొనసాగిస్తా ఉన్నాం.
అయితే గత పదేళ్ళ నుంచి రేషన్ కార్డు రాని వాళ్ళు ఉన్నారు. అయితే ఈ రేషన్ కార్డు వీటిలో చాలా గందరగోళం ఉంది, అనుమానాలు ఉన్నాయి. దీన్ని ఎట్లా నివృత్తి చేస్తున్నారు అధికారులు?
అప్లై చేసిన ఎవరైతే దరఖాస్తు పెట్టుకున్నారో, అప్లై మాకు రేషన్ కార్డు లేదని వాళ్ళందరికీ కూడా ఏదైతే ప్రభుత్వ నిబంధనలకు లోపల ఉన్నారో వాళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది. పదేళ్లలో రానోళ్ళు ఎవ్వరూ అనుమానపడాల్సిన అవసరం లేదు, తప్పకుండా వాళ్ళకు రేషన్ కార్డు వస్తుంది.
ఇక ఏదైతే రైతు బంధు కావచ్చు, లేకపోతే ఇతర పెన్షన్ విషయంలో మళ్ళీ అప్లై చేసుకున్నటువంటి ఒక అనుమానాలు ఉన్నాయి కదా, దానిపైన క్లారిటీ.
రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీలు పెట్టింది. అప్లై చేసుకోవాల్సిన అవసరం ఏమున్నది అని అంటే, ఒక ఎకరం ఉండే అది మరి రెండు ఎకరాలు కొన్నాడో మూడు ఎకరాలు కొన్నాడో దాన్ని అప్డేట్ చేసుకోవాలి. ఆ మూడు ఎకరాలకు కూడా రైతుకు రావాల్సిందే. అదే విధంగా కౌలు రైతు ఉన్నాడు, కౌలు రైతు ఒక ఎకరం పెట్టుకొని ఇంకొక ఐదు ఎకరాలు తీసుకున్నాడు అనుకోండి, దాన్ని కూడా నమోదు చేయాలి, ఆ సర్వే నంబర్ కూడా తీసుకోవాలి. పెట్టుకుంటేనే కదా కౌలు రైతుకు కూడా వచ్చేది. అందునుంచే కాబట్టి రైతు భరోసా తప్పకుండా వాళ్లకు ఉపయోగపడే విధంగా అప్డేట్ ఉన్న పెన్షన్ ఉంటుంది. ఉన్న ఏదైతే ఐదు వేలు పొందుతా ఉన్నారో, సంవత్సరానికి పదివేలు పొందుతా ఉన్నారో దాన్ని అదే భూమి మనకు కొంటే దానికి కొత్తగా ఇస్తాం, లేకపోతే దీన్ని అప్గ్రేడ్ చేస్తాం.
సో ఇది మొత్తానికైతే ప్రజాపాలన కార్యక్రమాన్ని.